వందనాలండి. ఈరోజు October ఆరు ఫిలేమోన్కు పౌలు రాసిన పత్రిక ధ్యానించుకుందాం. ఇది ఒక్క చాప్టరే అండి, ఒకే అధ్యాయం కాబట్టి వచనాలు చెప్తాను, ఒకటి రెండు వచనాలు. పౌలు యొక్క మొదటి రోమా చెర నుండి వ్రాసిన నాలుగు పత్రికల్లో ఇదొకటి. ఫిలేమోన్ పదైదు పదహారులో అతడిక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువగాను ప్రియ సహోదరుడుగాను ఉండాలని ఫిలేమోన్కు చెప్పి పంపిస్తున్నాడు. ఒనేసిమస్ అనే ఈ ఈ స్టోరీ ఏంటంటే, ఒనేసిము ఒనేసిము అనే ఒక బానిస ఉంటాడు ఫిలెమోన్కు. అతడు బానిసలంటే వాళ్ళ దగ్గర ఇంకా కట్టు బానిసల్లాగా ఉండాలి, కొంటారు కదా. ఆ కాలంలో రోమా ప్రభుత్వంలో బానిసలు ఎక్కువ మంది ఉండేవారు. ఫిలేమోను ఒనేసిము అనే అతన్ని బానిసగా చేసుకుంటాడు. కానీ అతడు డబ్బులు తీసుకొని పారిపోతాడు అక్కడి నుంచి. పారిపోయిన వాళ్ళకి ఎట్లాంటి శిక్ష అంటే మరణశిక్ష. అది ఆ కాలంలో జరుగుతుండేది. అతను పారిపోయి రోమా పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ పౌలును కలుస్తాడు. పౌలు మాటల ద్వారా యేసుప్రభుని గురించి తెలుసుకొని అతను మారిపోయాడు. మార్పు కంప్లీట్గా ఉండాలి, ట్రాన్స్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా ఉండాలి అనేది బైబిల్ చెప్తుంది. మార్పు ఎలా వచ్చింది? మనసు మారింది, కానీ అతడు పాపం చేసినాడు కదా ఇంతకుముందు. తన యజమానుని పట్ల, యజమానుని దగ్గర నుంచి క్షమాపణ పొందినప్పుడే అది సంపూర్ణ మార్పు వస్తుంది. అది జరగడానికని పౌలు ఒనేసిమును తిరిగి ఫిలేమోన్ దగ్గర పంపిస్తున్నాడు. వెళ్ళినప్పుడు ఒకవేళ క్షమాపణ దొరకకపోతే మరణశిక్ష ఉంటుందని ఫిలేమోన్కు ఒనేసిముకు తెలుసు. అయినా కూడా రక్షణ పొందినవాడు కాబట్టి సంపూర్ణ రక్ష క్షమాపణ కోసమని వెళ్ళేదానికి సిద్ధపడ్డాడు. అయితే పౌలు ఒక ఉత్తరం రాసి పంపిస్తున్నాడు ఫిలేమోన్కు. ఫిలేమోన్ కూడా పౌలు ద్వారానే రక్షణ మార్గంలోకి వచ్చినవాడు కాబట్టి తన శిష్యుడుగా ఉన్న ఫిలేమోను తన మాట వింటాడు అనే ఉద్దేశంతో పౌలు ఈ ఉత్తరం రాసి పంపిస్తున్నాడు. సంఘంలో అందరూ ఒకే కుటుంబంలాగా ఉండాలని పౌలు చెప్తూ ఉన్నాడు. క్రీస్తులో దొరుకు క్షమాపణను విశ్వాసి ఫిలేమోనుకు వ్రాసిన పత్రిక ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. పౌలు ఫిలేమోనుకు వ్రాసిన ఈ పత్రిక పోస్ట్ కార్డ్ లాంటిది, అన్నిటికంటే చిన్నది, ఉద్వేగపూరితమైనదిగాను ఉన్నది. రోమా సామ్రాజ్యంలో ఆనాటి సమాజంలో కొరుకుడు పుండు లాంటి సమస్యను నేర్పుతోనూ చతురతతోనూ వ్యవహరించి ఉత్తమమైన పత్రిక పౌలు రాశాడు. ఆ సమస్య బానిసత్వం. ఒనేసిము ఫిలేమోను యొక్క బానిస. అతడు తన యజమాని వద్ద దొంగతనం చేసి రోమా పట్టణానికి పారిపోయాడు. అవన్నీ ఇప్పుడు చెప్పాను కదా. అక్కడ గృహ నిర్బంధంలో ఉన్న పౌలును కలుసుకొని యేసుక్రీస్తుని తెలుసుకున్నాడు. మార్పు చెందాక ఒనేసిము తాను మోసం చేసిన యజమాని ఫిలేమోనుకు కలవాల్సి ఉంది. క్షమాపణ అడిగి సమాధానపరచుకోవాలి.
రోమా లా ప్రకారము ఒనేసిములాగా పారిపోయిన బానిస దొరికితే చాలా సివియర్గా శిక్షించబడతాడు. ఒనేసిము యేసుక్రీస్తులో విశ్వాసి కానట్లయితే ఈ ఉత్తరం పట్టుకుని కూడా ఫిలేమోను యొద్దకు వెళ్ళి ఉండేవాడు కాదు, ఎందుకంటే మరణశిక్ష విధిస్తారు కాబట్టి. ఒనేసిమును క్షమించమని ఫిలేమోన్ను బతిమలాడుతూ వ్రాసిన ఉత్తరం చేతపట్టుకుని వెళ్ళమని పౌలు పంపించాడు. ఒనేసిము తన యజమాని యొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు కట్టు బానిస, కానీ ఇప్పుడు క్రీస్తులో సహోదరునిగా తిరిగి వెళ్తున్నాడు. అందుకే పౌలు నన్ను చేర్చుకున్నట్లు అతన్ని చేర్చుకొనుము అని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఫిలేమోను కొలసి పట్టణ నివాసి, పౌలు యొక్క మూడవ సువార్త ప్రయాణంలో ప్రభువును అంగీకరించినవాడు. ఫిలేమోను తన ఇంటిని మందిరంగా మార్చి ఇతర విశ్వాసుల పట్ల దయతో ఉంటున్నాడు. అతని కుమారుడు అర్కిప్పు వారింటి సంఘంలో నాయకుడై ఉండొచ్చు. ఈ పత్రిక ఫిలేమోను స్పందన వారి ఇంటిలో సంఘానికి క్షమాపణ విషయంలో మాదిరి అవుతుంది. విరిగిన జీవితాలకు స్వస్థత చేకూర్చుట ద్వారా ఆశ్చర్యకరంగా క్రీస్తు శక్తి మనలోకి వస్తుందనే సత్యాన్ని ఈ పత్రిక బయలుపరుస్తుంది. ఇందులో పారిపోయిన బానిసకు క్రీస్తుతో వ్యక్తిగత సంబంధము, ఇంకా విడిపోయిన ఇద్ద ఇద్దరు విశ్వాసుల మధ్య పునరుద్ధరణ నెలకొనుట కనపడుతుంది. సిలువలో క్రీస్తు చూపిన క్షమాపణ మాదిరిగా తీసుకుంటే మనకు విరోధంగా ఉన్న వారిని మనం క్షమించగలం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఫిలేమోను పత్రిక ద్వారా క్షమాపణ యొక్క ఇంపార్టెన్స్, క్షమించడం ద్వారా ఎంత సమాధానం దొరుకుతుంది, మీకు దగ్గర అవుతామనే విషయము మాకు అర్థమయ్యేటట్టు చేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, మేము కూడా ఎవరినైనా క్షమ క్షమించలేకుంటే మమ్మల్ని కాపాడి మార్చి క్షమించే గుణం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.